భారతదేశ ప్రధాని పిలుపుమేరకు శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ జయంతి వేడుకలను జూలై రెండో తారీఖు నుండి ఆరో తారీఖు వరకు జరపాలని, ప్రతి ఒక్కరూ భారతదేశమంతటా ఒక మొక్కను నాటి ఆయన పేరు మీద కార్యక్రమాన్ని నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా తణుకు నియోజకవర్గం ఇరగవరం మండలం గ్రామంలోని మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు నారాయణ తాతాజీ, తణుకు నియోజకవర్గ అసెంబ్లీ కన్వీనర్ అయినంపూడి శ్రీదేవి, ఇరగవరం మండలం ప్రెసిడెంట్ కాట్నం పరిపూర్ణ, కడల విజయబాబు, శీలబోయిన శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అమ్మ పేరుతో ఒక మొక్క అనే ఈ కార్యక్రమం ఇరగవరం మండలంలో మా జిల్లా అధ్యక్షులు నారాయణ తాతాజీ గారు, అలాగే మన అసెంబ్లీ కన్వీనర్ అయినటువంటి శ్రీదేవి గారు చేతుల మీదుగా ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి గ్రామంలో కూడా ప్రతి కార్యకర్త ఈ చెట్లు నాటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఏదైతే తణుకు అసెంబ్లీలో ఉన్న ఇరగవరం మండలంలో ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మండల అధ్యక్షులు పరిపూర్ణం గారు, అలాగే ముఖ్య అతిథిగా మన జిల్లా అధ్యక్షులు నారాయణ తాతాజీ గారు, అలాగే పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ సమక్షంలో ఈవేళ ఏదైతే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా మనకి రెండో తారీఖు నుంచి ఆరో ఆరో తారీఖు తర వరకు మొక్కలు నాటే కార్యక్రమం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఈ ప్రతి కార్యకర్త కూడా వారి ఇంటి దగ్గర వారి తల్లిదండ్రుల పేరు మీద, తల్లి పేరు మీద మొక్క నాటే కార్యక్రమాన్ని రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు పెద్ద ఎత్తున రాష్ట్రంలో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈవేళ ఏదైతే శీలపోయిన ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు వారి సైట్లో, అలాగే భాస్కర్ గారు, కోడే భాస్కర్ గారి సైట్లో, ఇంకా చాలామంది కార్యకర్తలు వారి వారి స్థలాల్లో వారి తల్లి పేరు మీద మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఏదైతే కరోనా లాంటి మహమ్మారి నుంచి బారి నుంచి కూడా ఈ మొక్కలు పర్యవేక్షణ, మొక్కల ద్వారా మనకి రక్షణ కలిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా మొక్కల్ని మనం సంరక్షించుకుని ఆరోగ్యం ఏంటి, పర్యావరణం గురించి కూడా మనం చూసుకోవాలి అంటే మొక్కల సంరక్షణ చాలా ప్రాధాన్యతనివ్వాలి. అందరూ కూడా మొక్కని చాలా మనం ఒక పూజించే దైవంలా భావించి మొక్కల్ని మనం పాతాలని కూడా ప్రతి కార్యకర్త కూడా మానకుండా వారి వారి ఇంటి దగ్గర కానీ ఎక్కడ వెసులుబాటు ఉంటే అక్కడ మొక్కలు నాటే కార్యక్రమాన్ని రేపుడుతో ఆఖరి రోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయాలని మేము జిల్లా పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ పక్క పక్క
తాతాజీ గారు
ఇరగవరం మండల అధ్యక్షులు పూర్ణచంద్ర గారికి, అలాగే అసెంబ్లీ కన్వీనర్ శ్రీదేవి గారికి, మండల ప్రధాన కార్యదర్శులు శ్రీనివాస్ గారికి, భాస్కర్ గారికి, అలాగే విజయబాబు గారికి,
కూటమి సభ్యులు కూడా చెప్పండి, టీడీపీ కూటమి
టీడీపీ జనసేన.
జనసేన టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం.
అదే.
ప్రధానంగా తల్లి పేరు మీద ఒక మొక్కను నాటాలనేటువంటి నినాదాన్ని నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున శ్యామాప్రసాద్ ముఖర్జీ జయంతి వరకు నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. పర్యావరణ పరిరక్షణ ఏదైతే పర్యావరణంలో వచ్చేటువంటి ఇన్బ్యాలెన్స్ కారణంగా కాలాలు మార్పు జరుగుతూ ఉన్నది మనం చూస్తూ ఉన్నాం. గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఎంత వేడి, ఎంత సమయానికి వర్షాలు రాకపోవడం, ఇలాంటి అనేక అనివార్యమైన పరిస్థితులు వాతావరణ పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో నరేంద్ర మోదీ గారు పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని అనేక సంవత్సరాలుగా చెప్తా ఉన్నారు. మనం కూడా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అయితే మొక్కలు నాటే వరకే మన పని, దాని తర్వాత పరిరక్షించే కార్యక్రమాన్ని ఎవరూ శ్రద్ధగా తీసుకోవట్లేదనే ఉద్దేశంతో మన తల్లి పేరు మీద కానీ మనకి ఇష్టమైన వారి పేరు మీద ఒక మొక్క నాటితే దానిని పరిరక్షించే బాధ్యత కూడా మనమే తీసుకుంటామనే ఉద్దేశంతో ఒక గొప్ప ఆలోచనతో నరేంద్ర మోడీ గారి కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మన తల్లి పేరు మీద ఒక మొక్కను నాటాలి, దాన్ని పూర్తిగా మనమే పరిరక్షించాలి. అయితే ఇవాళ ఇరగవరం మండలంలో ఏదో మొక్క నాటేమనే ఉద్దేశం కాకుండా ఇవాళ పూర్తి ఫలదాయమైనటువంటి మామిడి మొక్కలు నాటడం, ఇది వాతావరణానికి చాలా అనుకూలమైనటువంటి మొక్కగా ఆక్సిజన్ ఇచ్చే దాంట్లో అలాంటి మామిడి మొక్కల్ని ఇవాళ నాటడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏదైతే గ్లోబల్ వార్మింగ్ నుంచి మనం అందరం బయటపడాలంటే మనకున్నటువంటి ఏకైక అస్త్రం చెట్లు పెంచడం. అలాంటి చెట్లు పెంచేటువంటి కార్యక్రమాన్ని మనం అందరం మండల స్థాయిలో పెద్ద ఎత్తున తీసుకున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మీ తల్లి పేరు చెప్పి ఒక మొక్కను నాటండి, దాన్ని సంరక్షించండి. ఆ మొక్క కూడా మీకు ఉపయోగపడే మొక్క నాటితే అది మరింత ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే తల్లి ఏ విధంగా నిస్వార్థంగా మనకి ప్రేమ పంచుతుందో మొక్క కూడా అదే విధంగా ఈ యొక్క పర్యావరణానికి, సమాజానికి తన యొక్క ప్రేమని పంచుతుంది. కాబట్టి మొక్కని మన తల్లితో సమానంగా చూడాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని, అలాగే ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే పర్యావరణ ప్రేమికులు కానీ జాతీయవాదులు కానీ అందరూ కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో మీరే స్వచ్ఛందంగా వచ్చి ముందుకి నాటితే బాగుంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.